రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆనందరెడ్డిపై వచ్చిన అవినీతి ఆరోపణలపై tirupati జిల్లా ఏసీబీ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. సబ్ రిజిస్టర్ ఆనందరెడ్డిపై వచ్చిన అవినీతి ఆరోపణల నేపథ్యంలో కార్యాలయంలోని క్రయ విక్రయాలు, రిజిస్ట్రేషన్ల వ్యవహారాలపై ఏసీబీ అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఏసీబీ బృందం రిజిస్ట్రార్ కార్యాలయంలోని ప్రతి ఒక్క ఫైలును, రికార్డును క్షుణ్ణంగా పరిశీలించింది. గత ఐదు రోజుల క్రితం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో విచారణకు వచ్చిన నెల్లూరు అధికారులతో నడి రోడ్డులో బేరసారాలు అంటూ మీడియాలో కథనాలు వచ్చాయి. ఇప్పుడు ఏసీబీ అధికారులు కార్యాలయంపై తనిఖీలు నిర్వహించుటపై కార్యాలయంలో ఏ మేరకు అవినీతి జరుగుతోందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ తనిఖీలలో ముఖ్యంగా మూడు కీలక అంశాలపై అధికారులు దృష్టి సారించారు. కోర్టులో పెండింగ్లో ఉన్న భూములను సైతం రిజిస్ట్రేషన్ చేశారన్న ఆరోపణలపై ఏసీబీ అధికారులు ప్రత్యేకంగా దర్యాప్తు చేస్తున్నారు. పెండింగ్లో ఉంచాల్సిన రిజిస్ట్రేషన్లను కూడా పూర్తి చేశారనే ఫిర్యాదులు అందడంతో ఆయా డాక్యుమెంట్ల వివరాలను సేకరించారు. ప్రాంతేతర రిజిస్ట్రేషన్లు రేణిగుంట మండలానికి, tirupati జిల్లాకు సంబంధించిన ప్రాంతాలు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి లేదా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్లు చేసుకోవడానికి గల కారణాలను అధికారులు ఆరా తీస్తున్నారు. స్థానికేతరులు ఇక్కడ భూములు లేదా ఆస్తుల రిజిస్ట్రేషన్ చేసుకోవడం వెనుక ఏమైనా అక్రమాలు దాగి ఉన్నాయా అనే కోణంలో విచారణ చేస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఎలా జరుగుతోంది, ప్రజల నుంచి ఎంత మొత్తంలో రుసుము వసూలు చేస్తున్నారు అనే విషయాలను తెలుసుకునేందుకు ఏసీబీ అధికారులు అక్కడున్న ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా ప్రశ్నించి వివరాలు సేకరిస్తున్నారు. ఏసీబీ దాడులు ప్రారంభం కాగానే రిజిస్ట్రార్ కార్యాలయం పరిసర ప్రాంతాలలోని వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. సాధారణంగా రద్దీగా ఉండే డాక్యుమెంట్ రైటర్ల కార్యాలయాలు, స్టాంప్ వెండర్ల దుకాణాలన్నీ హడావిడిగా మూతబడ్డాయి. ముఖ్యంగా లైసెన్స్ లేని దస్తావేజు స్టాంప్ వెండర్లు మరియు డాక్యుమెంట్ రైటర్లు తమ కార్యాలయాలకు తాళాలు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో దళారులు మరియు అనధికార వ్యక్తుల పాత్ర ఎంతవరకు ఉందో ఈ సంఘటన స్పష్టం చేస్తోంది. ప్రస్తుతం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పూర్తిగా ఏసీబీ అధికారుల అదుపులో ఉంది. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న సబ్ రిజిస్ట్రార్ ఆనంద్ రెడ్డితో పాటు కార్యాలయంలోని సిబ్బందిని అధికారులు విచారిస్తున్నారు. దాడులు ముగిసే వరకు కార్యాలయం లోపల బయట ఎవరినీ అనుమతించడం లేదు. ఈ దాడుల ద్వారా అక్రమ ఆస్తులు లేదా లెక్కల్లో చూపని నగదు ఏమైనా లభ్యమయ్యాయా అనే దానిపై అధికారులు గోప్యత పాటిస్తున్నారు. ఏసీబీ అధికారులు తమ తనిఖీలను ముమ్మరం చేశారు. ఈ దాడుల వెనుక అవినీతిని కూకటవేళ్లతో ప్రకటించాలనే ప్రభుత్వ నిర్ణయం స్పష్టమవుతోంది. ఈ దాడులకు సంబంధించిన పూర్తి వివరాలు మరియు ఏసీబీ అధికారులు తీసుకునే చర్యలపై మరికొంత సమయం వేచి చూడాల్సి ఉంది. తనిఖీలు చేస్తున్న సమయంలో ఓ మహిళ క్యాష్ ఉన్న బ్యాగ్తో ఆఫీస్లోకి వచ్చినట్లు సమాచారం. అధికారుల తనిఖీలను గుర్తించి ఆ బ్యాగ్ను పక్కన పడేశారంట. ఏసీబీ అధికారులు గమనించి ఈ బ్యాగ్ ఎవరిదని ప్రశ్నించగా ఎవరూ సమాధానమివ్వలేదు. చివరికి ఆ బ్యాగ్ను అధికారులే స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం.